tollywood అంటే Fame, Glamour, money, Stardom. కానీ ఈ లైట్ల వెనుక దాగి ఉన్న చీకటి రహస్యాలు ఇప్పటికీ మనల్ని వెంటాడుతుంటాయి. శ్రీదేవి, ఉదయ్ కిరణ్, ప్రత్యూష, సిల్క్ స్మిత అండ్ సౌందర్య, ఈ స్టార్స్ మరణాలు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. టాలీవుడ్లో కొన్ని మిస్టీరియస్ డెత్స్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో లేట్ చేయకుండా let's dive in. Hi friends, welcome to my channel. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్ సినిమా అంటే స్టార్స్, ఫ్యాన్స్, విజిల్స్ ఇవన్నీ గుర్తుకొస్తాయి. సినిమా అంటేనే ఒక హోల్సమ్ ఎంటర్టైన్మెంట్. కానీ ఈ గ్లిచ్ వెనకాల కొన్ని విషాదకరమైన రహస్యమైన కథలు దాగి ఉన్నాయి. మనం ఇష్టపడే స్టార్స్ వాళ్ళ సినిమాలు మనల్ని నవ్వించాయి, ఏడ్పించాయి అండ్ ఆలోచింపజేశాయి. కానీ వాళ్ళ మరణాలు మనల్ని షాక్ చేశాయి. ఈరోజు మనం ఐదుగురు లెజెండరీ తెలుగు స్టార్స్ అండ్ వాళ్ళ మరణాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ కేసులు అధికారికంగా మూసివేసినా ఇంకా ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. నెంబర్ 1, శ్రీదేవి. ఇండియన్ సినిమాకి ఫస్ట్ ఫీమేల్ సూపర్ స్టార్. 16 ఏళ్ల వయసు, జగదేక వీరుడు అతిలోక సుందరి, క్షణక్షణం లాంటి తెలుగు సినిమాలతో మన గుండెల్లో చెరగని ముద్ర వేసింది తను. 300కు పైగా సినిమాలతో తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ భాషలలో సంచలనం సృష్టించింది. ఆమె నటన, ఆమె నవ్వు అండ్ ఆమె డ్యాన్స్ ఒకటి కాదు, ఇలా అన్నిట్లో తను ఒక లెజెండరీ యాక్ట్రెస్ అని ప్రూవ్ చేసుకున్నారు. కానీ 2018 ఫిబ్రవరి 24 తన లైఫ్లో ఒక బ్లాక్ డే. దుబాయ్లోని జుమేరా ఎమిరేట్స్ టవర్స్ హోటల్లో ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. శ్రీదేవి గారు తన హోటల్ రూమ్ బాత్ టబ్లో మృతి చెందారు. ఒఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం యాక్సిడెంటల్ డ్రౌనింగ్, అంటే బాత్ టబ్లో మునిగిపోవడం కారణమని చెప్పారు. ఫారెన్సిక్ రిపోర్ట్లో ఆమె శరీరంలో ఆల్కహాల్ ఉన్నట్లు తేలింది. కానీ ఇది మరణానికి కారణమా అనేది స్పష్టం కాలేదు. ఈ ఇన్సిడెంట్ చాలా క్వశ్చన్స్ రేజ్ అవడానికి స్కోప్ ఇచ్చింది. ఒక 54 ఏళ్ల ఆరోగ్యవంతమైన సూపర్ స్టార్ ఇలా బాత్ టబ్లో చనిపోవడం ఏంటి అని అందరూ ఆశ్చర్యపోయారు. కొందరు ఇది హత్య కావచ్చని లేదా ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఏమైనా ఉండొచ్చని కొందరు అనుకున్నారు. దుబాయ్ పోలీసులు ఈ కేసుని త్వరగా మూసేశారు. కానీ ఈ రహస్యం ఇప్పటికీ అలాగే ఉంది. షాకింగ్ కదా. Number 2, ఉదయ్ కిరణ్. లవర్ బాయ్ అనగానే మనకు గుర్తొచ్చే పేరు ఉదయ్ కిరణ్. 2001లో చిత్రం సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన ఉదయ్ కిరణ్ తన క్యూట్ స్మైల్, యాక్టింగ్ స్కిల్స్కి యూత్ అంతా తనకి ఫ్యాన్స్ అయిపోయారు. నువ్వు నేను, మనసంతా నువ్వే, నీ స్నేహం లాంటి సినిమాలు అతన్ని స్టార్ హీరో రేంజ్కి తీసుకెళ్లాయి. అప్పట్లో ఉదయ్ కిరణ్కి ఇప్పుడు విజయ్ దేవరకొండకున్నంత ఫాలోయింగ్ ఉండేది. కానీ సడన్గా ఆయన కెరియర్ డౌన్ఫాల్ మొదలైంది. వరుస ఫ్లాప్స్, సినిమా ఛాన్సెస్ లేకపోవడం, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఇవన్నీ ఆయనని డిప్రెషన్లోకి నెట్టాయి. 2014 జనవరి 5 హైదరాబాద్లోని శ్రీనగర్ కాలనీ ఫ్లాట్లో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక 33 ఇయర్స్ ఉన్న యంగ్ హీరో ఇలా జీవితాన్ని ముగించుకున్నాడు అని అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఉదయ్ కిరణ్ డెత్ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఒక మిస్టరీయే. కొంతమంది ప్రకారం ఇండస్ట్రీ ఒత్తిళ్లు, రాజకీయాలు అవన్నీ ఈయనని ఈ స్థితికి తెచ్చాయని చెప్తూ ఉంటారు. కొందరు కావాలనే టార్గెట్ చేసి మరీ తన కెరియర్ని, తన స్టార్డమ్ని తన నుంచి దూరం చేసి ఇలా చనిపోయేలా చేశారని ఇండస్ట్రీలో టాక్ ఉంది. ఇంకా చాలా ప్రశ్నలకు సమాధానం లేదు. ఎనీవే, ఉదయ్ కిరణ్ డెత్ మాత్రం చాలా షాకింగ్. అండ్ ఒకవేళ ఉదయ్ కిరణ్ గారు ఇప్పుడు బ్రతికి ఉంటే ఒక పెద్ద స్టార్ హీరో అయ్యేవారు. నెంబర్ 3, ప్రత్యూష. ప్రత్యూష గారు ఒక క్యూట్ స్మైల్, అద్భుత నటనతో టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఎదిగారు. 1998లో రాయుడు సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది ఈమె. శ్రీ రాములయ్య, సముద్రం, స్నేహం అంటే ఇదేరా లాంటి సినిమాలతో అందరి మనసులు గెలిచింది. ఇలా బ్యూటిఫుల్గా నడుస్తున్న తన జీవితంలో ఒక పెద్ద లవ్ ట్రాజెడీ జరిగింది. 2002 ఫిబ్రవరి 23 చెన్నైలోని తన అపార్ట్మెంట్లో ఒక విషాదం జరిగింది. ప్రత్యూష తన స్నేహితుడు సిద్ధార్థ్తో కలిసి కార్బన్ మోనాక్సైడ్ విషం తీసుకుంది. వీళ్ల ప్రేమకు కుటుంబం ఒప్పుకోపోవడమే కారణమని ఒఫీషియల్ రిపోర్ట్స్ చెప్పాయి. హాస్పిటల్కి తీసుకువెళ్ళినా కూడా ప్రత్యూష కన్నుమూసింది. సిద్ధార్థ్ మాత్రం బ్రతికాడు. ఒక 20 ఇయర్స్ ఉన్న యంగ్ హీరోయిన్ ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది? కుటుంబ ఒత్తిడా, డిప్రెషనా, లేక ఇంకేదైనా రహస్యమా? ఈ కేస్ ఒక విషాద రహస్యంగా మిగిలిపోయింది. చాలా చిన్న ఏజ్లో ఆ డెసిజన్ ఎలా తీసుకోవాలనిపించిందో ఏంటో. మన ఇండస్ట్రీ ఒక బ్యూటిఫుల్ యాక్ట్రెస్ని మిస్ చేసుకుంది. నెంబర్ 4, సిల్క్ స్మిత. ఈ పేరు ఒక సంచలనం. 1980s 90sలో సౌత్ ఇండియా సినిమాని షేక్ చేసిన గ్లామర్ క్వీన్. 450కి పైగా సినిమాల్లో తన గ్లామర్తో అందరినీ కట్టిపడేసింది. ఆమె డ్యాన్స్, ఆమె స్టైల్ ఒక బ్రాండ్. ఇలాంటి ఒక బ్రాండ్ని క్రియేట్ చేసిన సిల్క్ స్మిత లైఫ్లో ఒక స్ట్రేంజ్ ఇన్సిడెంట్ జరిగింది. 1996 సెప్టెంబర్ 23 చెన్నైలోని తన సాలిగ్రామ్ అపార్ట్మెంట్లో సిల్క్ స్మిత చనిపోయి కనిపించింది. పోలీసులు ఆమె ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. దీనికి reason financial problems, depression, alcohol addiction. కానీ కొందరు ఇది హత్య కావచ్చని కొన్ని కాన్స్పిరసీ స్టోరీస్ ఉన్నాయి. ఆమె చివరి రోజుల్లో ఎవరితో ఉంది? ఆమె డైరీలో ఏం రాసింది? ఈ ప్రశ్నలు ఇప్పటికీ సమాధానం లేకుండా ఉన్నాయి. నెంబర్ 5, సౌందర్య. ఈ పేరు తెలియని వారంటూ ఎవరు ఉండరు. తెలుగు సినిమాకి ఒక గోల్డెన్ యాక్ట్రెస్. 1992లో బొబ్బిలి రాజా సినిమాతో ఎంట్రీ ఇచ్చింది ఈమె. అమ్మోరు, పవిత్ర బంధం లాంటి సినిమాలతో స్టార్డమ్ సంపాదించింది. ఆమె యాక్టింగ్ స్కిల్స్ అయితే టాప్ నాచ్ ఉండేవి. అలాంటి ఒక లెజెండరీ యాక్ట్రెస్ అయిన తనకి ఇలా జరగడం చాలా బాధాకరం. 2004 ఏప్రిల్ 17 బెంగళూరు నుంచి కరీంనగర్కి ఒక పొలిటికల్ ర్యాలీ కోసం వెళ్తుండగా సౌందర్య గారు ప్రయాణిస్తూ హెలికాప్టర్ క్రాష్లో చనిపోయారు. ఆమెతో పాటు ఆమె సోదరుడు అమర్నాథ్, ఇంకో ముగ్గురు మరణించారు. అప్పటికే ఆమె వయసు కేవలం 31 మాత్రమే. ఒఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం ఇది టెక్నికల్ ఫెయిల్యూర్ అని చెప్పారు. కానీ కొందరు ఇది ప్లాన్డ్ మర్డర్ అని, ఆస్తి వివాదాలు లేదా రాజకీయ ఒత్తిళ్లు కారణమని చెప్పారు. ఈ రహస్యం ఇప్పటికీ అలాగే ఉంది. ఏదేమైనా సౌందర్య గారు చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతారు. ఈ స్టార్స్ లేని లోటు ఎప్పటికీ తీరలేంది. వాళ్ళ సినిమాలు, వాళ్ళ నవ్వు మనతో ఎప్పటికీ ఉంటాయి. శ్రీదేవి, ఉదయ్ కిరణ్, ప్రత్యూష, సిల్క్ స్మిత అండ్ సౌందర్య, ఈ ఐదుగురు స్టార్స్ మన తెలుగు సినిమాకి మెమరబుల్ గిఫ్ట్స్. వాళ్ళ సినిమాలు మనల్ని నవ్వించాయి, ఏడ్పించాయి అండ్ ఆలోచింపజేశాయి. కానీ వాళ్ళ మరణాలు ఇప్పటికీ ఒక రహస్యంగా మిగిలాయి. ఒఫీషియల్ రిపోర్ట్స్ ఒక కథ చెప్పినా కానీ ఆ కథల వెనుక నిజాలు ఇంకా బయటికి రాలేదు. మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఈ 5 మెంబర్స్ మిస్టీరియస్ డెత్స్ గురించి మీకు సపరేట్గా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో కావాలి అంటే ఈ వీడియోకి 1K likes complete చేయండి. కామెంట్స్లో మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. If you like the video, please do like, share, comment and subscribe.